హాయ్ అండి, welcome to my YouTube channel Ruchi Sreshta. Please do subscribe అండి. ఈరోజు మేము ఆవకాయ పచ్చడి పెట్టాలని అనుకుంటున్నామండి. ముందుగా వాటర్లో మామిడికాయలు నానబెట్టుకోవాలి. మ్యాంగోస్ వాటి యొక్క మూతుల్ని కట్ చేసేసుకోవాలి. వాటి మీద జిడ్డు లేయర్ అనేది క్లియర్ అయిపోవాలి. అయితే మమ్మీ ఈ మ్యాంగోస్ కట్ చేస్తున్నప్పుడు ఒక తీయటి ఏది పండు మామిడికాయ రావడం తింటుంది. అయితే ఈ మూతులన్నీ క్లియర్గా కట్ చేసుకున్న తర్వాత శుభ్రం క్లీన్ చేసుకోవాలండి. దాని తర్వాత ఎల్లిపాయలు కూడా పొట్టు కూడా తీసుకోవాలి ఇదే ప్రాసెస్లో. అదేవిధంగా మ్యాంగోస్ అన్నీ చక్కగా కట్ చేసుకోవాలి, మంచి సైజులో కట్ చేసుకోవాలండి. మమ్మీనే చూసుకుంటుంది మొత్తము. మొత్తం సిక్స్టీ మ్యాంగోస్ని కట్ చేస్తుంది పీసెస్గా. మంచి పికిల్ మంచి పికిల్ అవ్వాలి కదా, సో సిక్స్టీ మ్యాంగోస్ తనే కట్ చేసేసింది. అయితే నేను ఎల్లిపాయల పొట్టు కూడా తీసేస్తున్నాను ఇదే ప్రాసెస్లో. అయితే ఇప్పుడు మ్యాంగోస్ మీద ఆ వైట్ లేయర్ అనేది ఉంటుంది ఆ పీసెస్లలో. ఆ లేయర్ అనేది ఉండటం వల్ల ఏంటంటే పచ్చడి పాడవటానికి అవకాశాలు ఉంటాయండి. శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి, కొంచెం డ్రైగా ఉండాలి. ఏది కొంచెం వాటర్ వాటర్ కూడా ఉండకూడదు, ఉంటే పచ్చడి పాడవటానికి ఛాన్సెస్ ఉంటుంది. అయితే కేజీస్ లెక్కల మొత్తం సిక్స్ కేజీస్ తీసేసుకుంటుంది మమ్మీ. ఎందుకంటే కేజీస్ లెక్క తీసుకోవాలండి పచ్చడి. కారం, ఉప్పు, పసుపు ఎంత కలుపుకోవాలో కూడా మనకు ఒక ఐడియా అనేది రావాలి. సో అన్ని పీ మొత్తం ఒక తీసేసుకున్నాం, పీసెస్ అని ఒక దగ్గర తీసేసుకున్నాము. మొత్తం సిక్స్ కేజీస్ తీసేసుకున్నామండి. చాలా చక్కగా కట్ చేసేదారు మమ్మీ పీసెస్ని. అయితే ఇప్పుడు మనం ఎల్లిపాయలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, కారము ఇవి తీసుకున్నామండి. ఫస్ట్ జీలకర్ర వేసుకున్నాము, ఆవాలు, నెక్స్ట్ వచ్చేసి మెంతుల పొడి వేసుకున్నాము. తగినంత పచ్చడి, ఆరు కేజీస్ పచ్చడికి తగినంత మెంతులు ఎక్కువ ఉంటే చేదవుతుంది. ఈ మూడింటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఫస్టే మిక్స్ చేసుకోవాలి. ఇందులో మళ్ళీ ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవి ఈ నాలుగింటిని చక్కగా మిక్స్ చేసుకొని మళ్ళీ వీటిని ఒక బౌల్లో తీసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి వీటిని. అయితే ఇప్పుడు మళ్ళీ పీసెస్ని తీసుకోవాలి, మ్యాంగో పికిల్స్ని తీసేసుకోవాలి. మొత్తం సిక్స్ కేజీస్ కదా, ఆ సిక్స్ కేజీస్ని తీసేసుకోవాలి. పీసెస్ని కలపటం అయిపోయిన తర్వాత నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకోవాలి. పచ్చి ఈ సిక్స్ కేజీస్కి తగినంత పసుపు యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ తక్కువ కాకూడదు. మమ్మీ అందాజ భలే అన్నీ సరిపడా చూసేసుకుంటారు, మమ్మీకి తెలిసిపోతుంది. అటు టూ స్పూన్స్ వేసారండి పసుపు, two four two three spoons పసుపు వేసారు. హాఫ్ కేజీ సాల్ట్ కలిపారు. సాల్ట్ అనేది ఎక్కువ ఉండాలి, లేకపోతే పచ్చడి ఖరాబ్ అవుతుంది. నెక్స్ట్ ఇంతకుముందు కలుపుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని ఇందులో మమ్మీ మళ్ళీ యాడ్ చేసుకుంటుంది. ఇవన్నీ చాలా చక్కగా కలుపుకోవాలండి. అన్నీ కలుపుకున్న తర్వాత మంచి మొత్తం కింద నుంచి పైదాకా కలుపుతూనే ఉండాలి. మళ్ళీ ఎల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక ఎల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఎల్లిపాయలు ఎంత ఉంటే అంత మంచిదండి, పచ్చడి టేస్టీగా ఉంటుంది. కారం కూడా యాడ్ చేసుకుంటుంది. కారం వచ్చేసి మమ్మీ కేజీ యాడ్ చేస్తుంది. కారము ఉప్పు అనేది సరిపడ ఉండాలంటే, లేకపోతే పచ్చడి ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్తుంది మమ్మీ. కారం వచ్చేసి వన్ కేజీ కారం తీసుకున్నాము మేము.
అయితే మా మమ్మీ మిరపకాయలండి కడిగి ఎండబెట్టారు. ఎందుకంటే మందు ఉంటాయంట మిరపకాయలలో, కాబట్టి పచ్చడి ప్రతిదీ మమ్మీ న్యాచురల్గా చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి పల్లీల నూనె. ఏ ఆయిల్ పడితే ఆయిల్ వేయకూడదంట పచ్చడిలో, పల్లీల నూనె తీసుకోవాలంట. అది మమ్మీ అటు ఇటు టూ ప్యాకెట్స్ కలిపారు. అయితే ఫస్ట్ వన్ హాఫ్ ప్యాకెట్ ఇందులో కలుపుతున్న ప్రాసెస్లో కలుపుకుంటూ వెళ్ళాలంట. చక్కగా పచ్చడి మొత్తం పీసెస్ కింద నుంచి పైదాకా కలుపుకుంటూ ఉండాలి. అయితే మమ్మీకి కొంచెం కారం బాగా మండుతుందంట, అయినా కానీ కలుపుతున్నారు. చాలా చక్కగా చేస్తుందండి, వెరీ టే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మంచి పల్లెటూరు స్టైల్లో చేస్తుంది పచ్చడి మమ్మీ. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మిస్ ఇవన్నిటిని చాలా ఈ ప్రాసెస్ చక్కగా కలుపుకున్న తర్వాత మళ్ళీ జాడీలోకి ఇదంతా ఎత్తేసుకోవాలండి. జాడీలోకి మొత్తం ఈ పీసెస్ కలిపిన ఈ మిశ్రమాన్ని మొత్తం డైరెక్ట్ జాడీలోనే పెట్టేసుకోవాలి. జాడీలో పెట్టేసుకున్న తర్వాత మొత్తం చాలా ఉంది పచ్చడి, పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మొత్తం అందులో వేసేసుకున్న తర్వాత మీద నుంచి ఆయిల్ కూడా వేసేయాలంట. సాల్ట్ ఆయిల్ కూడా పెట్టాలంట. ఇట్లా చేస్తే పచ్చడి అనేది ఖరాబ్ అవ్వదంట. త్రీ డేస్ తర్వాత మళ్ళీ కలుపుకోవాలంట. అంటే అప్పుడు ఇవి బాగా ఊరుతాయంట. ఆయిల్ ఆయిల్ యాడ్ చేసుకుంది మమ్మీ. ఆయిల్ కొంచెం సాల్ట్ యాడ్ చేస్తుంది. మళ్ళీ దీని మీదకి మళ్ళీ ఆయిల్ ఆయిల్ యాడ్ చేస్తుంది. ఇదంతా ఊర ఊరుతుందంట. త్రీ డేస్కి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలంట. కలుపుకున్న తర్వాత అప్పుడు టేస్ట్ చేయాలంట. ఎప్పుడు తినకూడదంట. చాలా బాగుంటుంది పచ్చడి. ఒకసారి మీరు ట్రై.